వైఎస్ఆర్ కడప, జనవరి 4. రాయలసీమ చారిత్రక, సాంస్కృతిక వైభవాన్ని చాటి చెప్పే గండికోట ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు రూపొందించి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. ఆదివారం సాయంత్రం గండికోట ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి జిల్లా అధికారులతో, ఈవెంట్ నిర్వాహక ప్రతినిధులు, జిల్లా పర్యాటక శాఖ, ఏపీటీడీసీ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గండికోట పర్యాటక ఉత్సవాల ఏర్పాట్లలో భాగంగా చేపట్టే అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించిన మ్యాపులను ఈవెంట్ మేనేజర్లు ప్రదర్శించగా, జిల్లా కలెక్టర్ వాటిపై పలు సూచనలు, సలహాలను అందించారు. పనుల నాణ్యతతో ఎలాంటి రాజీ లేకుండా రాయలసీమ వైభవాన్ని, గండికోట చారిత్రక ప్రాశస్త్యాన్ని వివరించే అన్ని రకాల కార్యక్రమాలను ప్రణాళిక ప్రకారం పక్కాగా నిర్వహించాలని ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, 11 జనవరి 2012, 13 తేదీల్లో జరగనున్న గండికోట పర్యాటక ఉత్సవాలను జిల్లా పర్యాటక, చారిత్ర, సాంస్కృతిక వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసేలా, దేశం నలు దిక్కులా చాటేలా ఉత్సవాల నిర్వహణను విజయవంతం చేసేందుకు సంబంధిత శాఖల అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్తో పాటు హైదరాబాద్, బెంగుళూరులకు చెందిన ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీ స్టూడెంట్స్ విసిలను ఉత్సవాల్లో భాగస్వామ్యం చేయడం, అలాగే ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, చిత్రకళలపై పర్ఫార్మెన్స్ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉత్సవాలు జరిగే 3 రోజుల పాటు ఉదయం 5:30 గంటల నుండి సాయంత్రం 6:30 గంటల వరకు వివిధ అంశాలపై ప్రదర్శనలు ఉంటాయన్నారు. మొదటి రోజు రాయలసీమ ప్రాంత చారిత్రక, స్థానికత, సాంస్కృతిక వైభవాన్ని తలపించేలా వేదికపై కథలు చెప్పడం, నృత్య రూపకాలను ప్రదర్శించడం వంటి కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒక నిర్ణీత ప్రదేశంలో అడ్వెంచర్ స్పోర్ట్ తో పాటు సాంస్కృతిక క్రీడలు నిర్వహించడం జరుగుతుందన్నారు. రెండవ రోజు రాయలసీమ వంట రుచుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో ఏవైనా పాల్గొనే అవకాశాన్ని కల్పించడం జరుగుతుందన్నారు. ఈ ఉత్సవాలకు సంబంధించి గండికోట భౌగోళిక అంశాలు, ప్రకృతి అందాలు, గండికోట చారిత్రక వైభవాన్ని ఉట్టిపడేలా తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో వాయిస్ ఓవర్ కార్యక్రమాల ప్రదర్శన ఉంటుందన్నారు. అంతేకాకుండా ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా ప్రఖ్యాత మ్యూజిషియన్లను కూడా ఆహ్వానించి లైవ్ షోను కూడా ప్రదర్శించే అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. అలాగే ప్రత్యేకంగా గండికోట ఉత్సవాలకు సంబంధించి హెల్ప్ డెస్క్, రిజిస్ట్రేషన్ పాయింట్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఇంటాక్ సంస్థ ఆధ్వర్యంలో గండికోట సాంస్కృతిక వైభవాన్ని తెలిపే కల్చర్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.